Ranjith Ophir గారు అంటే నాకు ఎంతో ఇష్టం. నేను భద్రాచలం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు యశోద. నాలుగైదు వారాల క్రితం మీరు అబ్రహాం యుద్ధం చేశాడు, ఇస్సాకు కూడా చేశాడు, కానీ యాకోబు చేయలేదు అన్నారు, కత్తి పట్టలేదని అన్నారు అసలు. అయితే ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో నేను కత్తితోను వింటితోను దాన్ని అమోరీయుల దగ్గర సంపాదించాను, దాంట్లో భాగం ఇస్తున్నాను నీ కుమారులకని యోసేపుతో అంటాడు. మరి ఇది ఏమిటో నాకు అర్థం కాలేదండి. మరి ఎప్పుడు కత్తి పట్టాడో కూడా ఎక్కడ రాయబడలేదు. మరి దయచేసి ఈ సందేహం తెలుపగలరు.
ఇది
రైట్, ఓకే ఓకే. వారి పేరేంటి?
యశోద, భద్రాద్రి కొత్తగూడెం. యశోద యశోద
అవునా, లేడీసా జెంట్సా?
Ladies ladies.
అవునా, అమ్మగారా?
అమ్మగారు పెద్ద ఆవిడ.
అవునా, వాయిస్ క్లియర్గా లేకపోయింది. సరే, చాలా వృద్ధురాలై ఉంటారు.
సార్ చాలా పెద్ద ఆవిడ
అమ్మగారికి వందనాలు. పెద్దవారు కనుక దైవాశీస్సులు అని చెప్పలేను, నాకే అమ్మగారు ఆశీస్సులు, చాలా సంతోషం.
<laughs>
<laughs> మరైతే చాలా మంచి ప్రశ్నలు రెండు అడిగారు అమ్మగారు. ఆది కాండము నలభై ఎనిమిది ఇరవై రెండు, నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చి తిని, అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల చేతిలో నుండి తీసుకొంటిని అని యోసేపుతో యాకోబు చెప్పాడు. యోసేపుకు ఇద్దరు కుమారులు, మనష్షే పెద్దవాడు, ఎఫ్రాయిము చిన్నవాడు.
సార్.
ఈ రెండు గోత్రాలు, మనష్షే అర్ధగోత్రము, ఎఫ్రాయిం అర్ధగోత్రము, ఇశ్రాయేలీల గోత్రాలలో వాళ్ళు కూడా, అంటే యోసేపు గోత్రమే ఒకటి ఉండాలి, అంటే ఒక పాలు వస్తుంది పన్నెండు పాళ్ళలో. అయితే ఈయనకే రెండు పాళ్ళు వస్తున్నాయి. మరి ఎలాగ నాకు భాగం ఇస్తున్నావు అని అంటే, అది అమోరీయుల చేతిలో నుండి నా కత్తితో నా వింటితో నేను తీసుకొంటిని అన్నాడు. తీసుకొంటిని అని పాస్ట్ టెన్స్, భూతకాలంలో జరిగిపోయినట్లు మాట్లాడుతున్నారు. మరి అప్పటికింకా ఇశ్రాయేలీయులు ఇంకా కనాను ఆ భూమిని ఇంకా వశపరుచుకోలేదు కదా. అక్కడ హిత్తీయులు, హివ్వీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, కనానీయులు అని అమోరీయులు, అనేక మంది అన్యజాతుల వాళ్ళు అక్కడ నివాసం ఉన్నారు. బలమైన ప్రాకారాలు కట్టుకొని బలమైన రాజ్యాలు ఏలుకుంటున్నారు. వీళ్ళేమో ఐగుప్తులోనే ఉన్నారు. నేను తీసుకొంటిని అని పాస్ట్ టెన్స్ మాట్లాడుతున్నాడు ఆయన.
అంటే తీసుకోవడం అనేది ఇంకా జరగలేదు, అది భవిష్యత్తే. ఆయన భవిష్యత్తులోకి వెళ్ళిపోయి ప్రవచనం చెబుతున్నాడు. అది తీసుకోవడం అంటూ జరిగినప్పుడు ఎలా జరుగుతుందంటే విస్తారమైన రక్తపాతము, మనుషులను సంహరించడం, రక్తపాతం జరిగి యుద్ధాలు జరిగి ఆ యుద్ధాలలోనే ఆ ల్యాండ్ గెలుచుకుంటారు తప్ప యుద్ధం లేకుండా అప్పనంగా వచ్చి పడదు ల్యాండ్. వీళ్ళు వెళ్ళగానే భూమి తీసుకోండి సార్, మీ కొరకే వెయిట్ చేస్తున్నామని ఇచ్చేసేయరు. ఎవర్రా మీరు, ఎంతో కాలంగా మేము ఉంటుంటే మీరు ఇప్పుడు వచ్చారు ఇక్కడికి అంటారు. యుద్ధాలు జరుగుతాయి. ఆ యుద్ధంలో ఆ దేశాల్లో ఉండే ప్రజలందరూ కూడా సంహరించబడతారు. ఆ తర్వాతనే ల్యాండ్ వస్తుంది. వచ్చిన తర్వాత పంపకాలు పెట్టుకున్నప్పుడు ఈ ఎఫ్రాయింకు మనష్షేకు కూడా చీట్లేసి వాళ్లకు ల్యాండ్ ఇస్తారు. కనుక ఇప్పుడు ఊరికేనే ఒక ప్రకటన చేస్తున్నాడు. అందరికీ ఒక్కొక్క ఒక్కొక్క పాలు ఉంటే నీకొక్కడికి రెండు పాళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఈ ల్యాండ్ అంతటిని నేను నా కత్తి చేత నా వింటి చేత తీసుకుంటేనంటే ఆ ల్యాండ్ తీసుకునే ప్రక్రియ ఇంకా జరగలేదు, తర్వాత ఎప్పుడుకో జరుగుతుంది. నాలుగు వందల ఏళ్ళ దాకా అది నెరవేరలేదుగా. యాకోబు ఈ మాట ప్రకటించిన తర్వాత నాలుగు శతాబ్దాలు గడిచినాక ఆ ల్యాండ్ను ఇశ్రాయేలీలు తీసుకున్నారు. కత్తి చేత వింటి చేతనే తీసుకున్నారు, ఖడ్గముతోనే. కనుక జరగబోతున్నటువంటి ఆ కనాను దండయాత్ర వీళ్ళు బల పరాక్రమాలతో ఆయుధాలతోనే దాన్ని స్వాధీనపరుచుకుంటారనే విషయాన్ని ప్రవచనముగా చెబుతున్నాడు తప్ప ఆల్రెడీ జరిగిపోయిందని కాదు. అది వాస్తవంగా గతంలో జరిగింది కాదు, యాకోబుకు భవిష్యత్తులో ఉంది. భవిష్యత్తులో ఉన్న దానిని ఆయన ఒక దీర్ఘదర్శిగా ప్రవచనం చెబుతున్నాడు. ఆ తర్వాత నలభై తొమ్మిది చూడండి, ఆది కాండం నలభై తొమ్మిది ఒకటి, యాకోబు తన కుమారులను పిలిపించి
మీరు కూడి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులు మీకు తెలియజే చేసేదను
అంత్య దినములలో మీకు సంభవింపబోవు సంగతులను తెలియపరుస్తానంటే అంత్య దినముల్లో భవిష్యత్తులో సుదూర భవిష్యత్తులో జరిగే సంగతులు చెప్పేవాడు ప్రవక్త కాక ఇంకెవడవుతాడు?
తెలియజేసేదను.
ప్రాఫెటే కదా.
అవును.
కనుక ఆయన ఒక ప్రవక్తగా జరగబోతున్న సంగతులు నాలుగు వందల ఏళ్ళు అయ్యాక జరగబోయే సంగతిని చెప్పాడు. అది మొదటి ప్రశ్నకు సమాధానం.